Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు పథకంకి సంబంధించి మిగతా లబ్ధిదారులకు పట్టాలు మరియు పత్తరాలు ఎప్పుడు ఇస్తారు అని చాలామందికి డౌట్స్ ఉన్నాయి. అన్ని విషయాలు ఈ వీడియోను నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోలో వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరితో పాటు వీడియోని షేర్ చేయండి. దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ కూడా వచ్చింది. అండ్ అదేంటి అనేది చెప్తాను. సో వీడియోని చివరి వరకు చూడండి. ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చేసి ఇందిరమ్మ ఇళ్ళకి ఐకేపీ రుణాలు ఇస్తారు. అండ్ తెలంగాణలో ఫస్ట్ ఫేజ్ తెలంగాణ గవర్నమెంట్ 4,50,000 ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చింది. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇవ్వడానికైతే ప్లాన్ చేశారు. కానీ ఇప్పటి వరకు తెలంగాణలో 72,245 ఇల్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ స్లాబ్ ఉంటుంది కదా, స్లాబ్ కంప్లీట్ అయిన తర్వాత థర్డ్ ఫేజ్ కింద 1,70,000 అయితే ఇస్తారు. ఇకపోతే ఫోర్త్ ఫేజ్ మొత్తం ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో 1,00,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. టోటల్గా 5 లక్షలు 4 ఇన్స్టాల్మెంట్ల ద్వారా ఇస్తారు. ఇకపోతే హౌస్ సైజ్ అండ్ గైడ్లైన్స్ విషయానికి వచ్చేస్తే హౌస్ మినిమం వచ్చేసి 400 స్క్వేర్ ఫీట్స్ ఉండాలి. అండ్ 2 BHK ఉండాలి, అనగా 2 bedrooms 1 hall and 1 kitchen ఉండాలి. అండ్ ఓల్డ్ హౌసెస్ ఉంటాయి కదా, వాటికి అటాచ్మెంట్ చేసి కన్స్ట్రక్షన్ చేస్తే ఫండ్స్కి not eligible, అనగా ఫండ్స్ అయితే రావు. పట్టాలు రిలీజ్ డేట్ అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ నెలలో పట్టాలు రిలీజ్ చేద్దాం అని ఫైనల్ లిస్ట్ అండ్ పట్టాలు రిలీజ్ డేట్ వచ్చేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ నెలలో పట్టాలు రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. మార్చిలో 31 వరకు అయితే అప్డేట్ ఏం ఇవ్వలేదు. అండ్ ఏప్రిల్ 9న ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేయొచ్చు అని అందరూ చెప్తున్నారు. ఏప్రిల్ 9th వరకు ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ ప్రజెంట్ తెలంగాణలో అప్డేట్స్ అయితే ఏమీ లేవు. ఇక ప్రజెంట్ తెలంగాణలో అప్డేట్స్ అయితే ఇవి. అండ్ ఇకమైనా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే నేను వీడియో చేస్తాను. సో మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరితో పాటు వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.